అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. వసంత పంచమి సందర్భంగా దీని యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. మాఘ శుక్ల పంచమి రోజున వసంత పంచమిని ఘనంగా నిర్వహిస్తారు. వసంత పంచమిని శ్రీ పంచమి లేదా మదన పంచమి, సరస్వతి పంచమి అని కూడా వ్యవహరిస్తారు. జ్ఞాన ప్రాప్తి కోసం సరస్వతి దేవిని ఆరాధించాలని బ్రహ్మ వైవర్త పురాణం చెబుతుంది. ఆరాధన విధి విధానాలను శ్రీమన్నారాయణుడు నారదునికి బోధించినట్లు దేవి భాగవతం చెబుతుంది. శ్రీ పంచమి నాడే రతి మన్మధులు ఋతురాజు వసంత ఋతువు వచ్చిన ఆనందంలో రంగులు చల్లుకొని సంతోషాన్ని వ్యక్తం చేసుకున్నారని చెబుతారు. అందుకనే మదన పంచమి గాను కూడా పేరు పొందిందని చెబుతారు. విద్యాది దేవత అయిన సరస్వతి దేవి జన్మదినమే శ్రీ పంచమి. అహింసకు అధిదేవత సరస్వతి. సర అనగా కాంతి, కాంతి కలిగినది కనుక సరస్వతిగా వ్యవహరించారు. అజ్ఞానాంధకారాన్ని దూరం చేసి విజ్ఞాన కాంతులను విరజిమ్మేదే సరస్వతి. శ్వేత పద్మంలో ఆసీనురాలైన వీణ, పుస్తకము, జపమాల, అభయముద్రను ధరించి ఉంటుంది. గాయత్రి దేవి ఐదు రూపాలలో సరస్వతి దేవి రూపం ఒకటి. యజ్ఞవల్కుడు గురుశాపం వలన విద్యను కోల్పోవడంతో సూర్యదేవుని ఆరాధించగా సూర్య భగవానుడు అతనికి సరస్వతి ఉపాసనను ఉపదేశించాడు. యజ్ఞవల్కుడు వసంత పంచమి రోజున సరస్వతి అమ్మవారిని ఆరాధించి ఆమె కృప వలన స్మృతి శక్తిని సంపాదించి మహావిద్వాంసుడయ్యాడని పురాణాలు చెబుతూ ఉన్నాయి. వాల్మీకి సరస్వతీదేవిని ఆరాధించి శ్రీమద్ రామాయణాన్ని రచించాడు. వ్యాసుడు అమ్మవారి ఉపాసనతోనే వేద విభాగం చేసి పురాణాలను ఆవిష్కరించి మహాభారతం, భాగవత బ్రహ్మసూత్రాది రచనలు చేసి భారతీయ సనాతన ధర్మ వ్యవస్థను మూల పురుషునిగా నిలిచాడు. పోతన తన ఆంధ్ర మహాభాగవతమును సరస్వతీదేవికి అంకితం చేశారు. మాఘ శుద్ధ పంచమి నాడు నుంచి వసంత ఋతువు ప్రారంభమవుతుందని, కనుక మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన ఈ వసంత ఋతువున మహావిష్ణువును ప్రత్యేకంగా పూజించాలని చెబుతారు. సరస్వతి దేవి మాఘ పంచమి నాడు శ్రీ పంచమ పేరిట ఆరాధిస్తారు. సర్వ విద్యలకు ఆధారం వాగ్దేవి కనుక చిన్న పెద్ద తేడా లేకుండా పుస్తకాలు, కళలు అమ్మవారి దగ్గర పెట్టి ఆ రోజున ఆరాధిస్తారు. సంగీత, నృత్య సాహిత్యాలకు కూడా ఈ దేవియే మూలం కనుక ఈ తల్లిని నృత్య కేలి విలాసాలతో స్తుతిస్తారు.
మాఘమాసం శిశిర ఋతువులో వసంతుని స్వాగత చిహ్నముగా ఈ పంచమిని భావిస్తారు. అమ్మ దగ్గర అక్షరాభ్యాసం చేయిస్తే పిల్లలు జ్ఞానరాసులవుతారని, సరస్వతి ఆరాధన వల్ల వాక్శుద్ధి కలుగుతుందని, అమ్మ కరుణతో సద్బుద్ధిని పొందుతారని, మేధ ఆలోచన, ప్రతిభ, ధారణ, ప్రజ్ఞ, స్ఫురణ శక్తులు స్వరూపమే శారదాదేవి. అందుకే ఈ దేవిని శివానుజ అని పిలుస్తారు. శరన్నవరాత్రుల్లో మూలా నక్షత్రం రోజున సరస్వతి రూపంలో దుర్గాదేవిని ఆరాధించినప్పటికీ మాఘమాసంలో పంచమి తిథి నాటి సరస్వతీ దేవికి ప్రత్యేక ఆరాధనలు, విశేషమైన పూజలు నిర్వహిస్తారు. చంద్రిక చంద్రవదన తీవ్ర మహాభద్ర మహాబల భోగద భారతి భామ గోవింద గోమతి శివ అని ప్రతిరోజు గాని పంచమి నాడు సప్తమి తిథుల్లో గాని సరస్వతి జన్మ నక్షత్రం రోజు గాని పూజించిన వారికి ఆ తల్లి కరుణా కటాక్షాలు పుష్కలంగా లభిస్తాయని చెబుతారు. అహింసకు అధినాయక సరస్వతీదేవి. కాంతి నిచ్చేది కనుక సరస్వతి అయ్యింది. అజ్ఞాన తిమిరాంధకారాన్ని దూరం చేసి విజ్ఞాన కాంతి కిరణ పుంజాన్ని విరజల్లే దేవతే సరస్వతీదేవి. అహింసామూర్తిగా తెల్లని పద్మములో ఆసీనురాలై వీణ, పుస్తకం, జపమాల, అభయముద్రను ధరించి ఉంటుంది. అహింస మూర్తి కనుకే ఆ తల్లి చేతిలో ఎటువంటి ఆయుధాలుండవు. జ్ఞానకాంతిని పొందిన వారికి ఆయుధాలతో అవసరం లేదని కూడా తెలియజేస్తుంది. ఈ తల్లిని తెల్లని పువ్వులతోనూ శ్వేత వస్త్రాలతోనూ శ్రీగంధంతోనూ అలంకరిస్తారు. పచ్చని వస్త్రాలను లేక తెల్లని వస్త్రాలను ధరించి తెల్లని పూలతో అర్చనాదులు చేసి క్షీరాన్నాన్ని, నేతితో కూడిన వంటకాలను, నారికేలము, అరటి పండ్లను, చెరకును నివేదన చేస్తారు. ఆ తల్లి చల్లని చూపుతో అపార విజ్ఞాన రాశిని పొందవచ్చునని వాగ్గేశ్వరి, మహాసరస్వతి, సిద్ధి సరస్వతి, నీల సరస్వతి, ధారణా సరస్వతి, పరాశర సరస్వతి, బాల సరస్వతి ఇలా అనేక నామాలున్నప్పటికీ సామాంపాతు సరస్వతి అని పూజించే వారు ఆ తల్లికి ఎక్కువ ప్రేమ పాత్రులవుతారు. సరస్వతి దేవిని ఆవాహనం తర్వాత షోడోపచారాలతో పూజించి సర్వవేళల సర్వావస్థ స్థలం యందు నాతోనే ఉండమని ప్రార్థిస్తారు. వ్యాస వాల్మీకాదులు కూడా ఆ తల్లి అనుగ్రహంతోనే వేద విభజన చేయడం, పురాణాలు, గ్రంథాలు, కావ్యాలు రచించడం జరిగిందని చెబుతారు. పూర్వం ఆదిశంకరాచార్యులు కూడా ఈ తల్లిని ఆరాధించి ఆ తల్లి యొక్క కృపను పొందినవారే అని చెబుతారు. కనుక ఎంతో ప్రాముఖ్యత, పవిత్రత కలిగిన ఈ శ్రీ పంచమి రోజున లేదా ఈ వసంత పంచమి రోజున సరస్వతి దేవిని పూజించి ఆ తల్లి యొక్క కృప అందరి మీద కలగాలని కోరుకుందాము. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సరస్వతీ దేవియే నమః.